లోపలే లోపలే కాకుండా వచ్చిన అంటే ఏళ్ళ మంది వచ్చింది రాకపోతే ఇక్కడ ఉండకపోతుంది మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది ఎందుకంటే ఒకసారి కూడా కాంగ్రెస్ చూసి చూస్తే ఇంకా ఆయన లోట్ల గొప్ప విధంగా పెట్టిండు ఇప్పుడు పెట్టకుండా ఇక ముక్కు కోసిన మదర్ ముగ్గు కూడా మంచివాడు అన్నట్టుగా మొదటిందుకు నువ్వు కూడా దయచేసి నా ఒళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచిర్రు సుర్యాపేట నువ్వు మంచితనం చేస్తే గెలిచిన మంచితనం చేయకపోతే గెలవకపోదు పెద్ద చేస్తాం కానీ మాకు మాత్రం స్వామి చేయాలి ఎందుకు అంటే చచ్చిపోతావు పది ఎకరాలు తాడు తీసుకొని ఐదు ఎకరాలు కవులు చేసిండు ఐదు ఎకరాలు పోయింది కవులు పోయింది పోయింది పెట్టుబడి పెట్టింది పోయింది అంతా పోయింది ఇప్పుడు వాడు స్వస్థమని వద్దు నాయనని దండం పెడతా ఈ ఏడు కాకపోతే ముందు కాలం అయితే దేవుడు తెలుస్తాడు కానీ ఒకరు పాపం చేసి అందరు పాపం చేయరు అని మేము అంత సహాయం ఇది చేస్తున్నాం మిమ్మల్ని కూడా పెద్దోడని చేతిలో దండం పెడుతున్నాం సంతోషంగా అందరికి చూడాలి ఈసారి మీదే దీపం మీదే అంత అంతా